శరన్ చౌదరి అనే వ్యక్తి తనపై చేసిన ఆరోపణలపై స్పందించారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. రియల్ ఎస్టేట్ మోసాలు చేసే NRI శరన్ చౌదరి ఎవరో తనకు తెలియదన్నారు. భూ కబ్జాలు, దందాలు చేసే శరణ్ను బీజేపీ తొలగించింది అన్నారు. ఇక సమస్యలతో ఎన్ఆర్ఐలు తన దగ్గరకు వస్తారన్న ఎర్రబెల్లి తనను ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం కావడం లేదు అన్నారు.
ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదో చేస్తున్నట. ఎన్ఆర్ఐస్ను నా దగ్గర పెట్టుబడి పెట్టాలని ఎన్ఆర్ఐస్ దగ్గర చాలామంది దగ్గర నాకు 150 ఎకరాలున్నది, 130 ఎకరాలున్నది, 350 ఎకరాలున్నాయని అన్ని డాక్యుమెంట్స్, దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి ఎన్ఆర్ఐస్ దగ్గర చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బులు తీసుకుని అందరికి కూడా మోసం కూడా చేయటం జరిగింది. సరే, NRI ఒక విజయ్ అంటేనే ఆయన 5 కోట్లు తీసుకున్నాడట ఆయన దగ్గర.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
4 నెలల బట్టి 6 నెలల బట్టి తిరుగుతూనే ఉన్నాడు. ఇస్తా ఇస్తా అని అంటున్నాడు. ల్యాండ్ లేదని తేల్చిపోయింది. దొంగ డాక్యుమెంట్స్ అని ఆ విజయ్కి తెలిసిపోతే ఆ విజయ్ నా పైసలు నాకు ఇవ్వని కూడా ఆయన చుట్టూ తిరిగిండట. ఆయన పైసలు ఇచ్చే పరిస్థితి లేకపోతే ఆయన పోలీస్ కంప్లైంట్ చేయటం జరిగింది.
అసలు మాజీ మంత్రి ఎర్రబెల్లి ఆవేదన, ఆగ్రహానికి కారణాలేంటా అని చూస్తే దుబాయ్ నుంచి NRI Sharan Chowdary task force తో పాటు సీఎం రేవంత్ రెడ్డికి ఒక కంప్లైంట్ చేశారు. ఒక కేసులో ఎర్రబెల్లి ఒత్తిడితో పోలీసులు తనను వేధించారు అంటూ ఆరోపించాడు శరణ్ చౌదరి. కూకట్పల్లి నియోజకవర్గానికి రాకూడదనే దొంగ కేసు పెట్టించారంటూ మండిపడుతున్నారు. ఎర్రబెల్లి ప్రజాసేవకు పనికి రారు అంటూ ఆరోపించారు శరణ్ చౌదరి.
నన్ను తీసుకెళ్ళి డీసీపీ రాధాకృష్ణరావు అక్కడి నుంచి సిసిఎస్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఉమామహేశ్వరరావు అనే ఏసీపీ నన్ను కింద పాడేసి బూటు కాళ్ళతో కొట్టాడు. కొట్టి కూకట్పల్లి నియోజకవర్గానికి రాకూడదని చెప్పి, ప్లస్ నా మీద పెట్టిన దొంగ కేసుకి నా ఈ పెట్టించిన కేసు ఎర్రబెల్లి దయాకర్రావు. ఎర్రబెల్లి దయాకర్రావుకి ఉమామహేశ్వరరావుకి వీళ్ళు మొత్తం అంతా ప్లాన్ చేసి పెట్టిన కేసు ఇది. అప్పుడు నన్ను 2 రోజులు నన్ను సిసిఎస్ ఆఫీస్లో నన్ను ఉంచి చిత్రహింసలు పెట్టి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకొని నా దగ్గర నేను అక్కడ సిసిఎస్లోనే ఉండగా 50 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయించుకొని అందరూ వచ్చి సిసిఎస్ ఆఫీస్ దగ్గర కార్యకర్తలు వస్తే అప్పుడు పంపించారు నన్ను 2 రోజుల తర్వాత. ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి వ్యక్తి ఆయన్ని కేసు పెట్టి ఇమ్మీడియట్లీ ఆయన్ని జైలుకు పంపించాలి. ఇటువంటి పోలీస్ ఆఫీసర్లు అసలు.